ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. కడప అవధూతేంద్రుడు 1890 టు 1978, ప్రథమ భాగము. అవధూతలు బాలోన్మత్త పిశాచవతులుగా ఉంటారనటానికి చక్కని నిదర్శనం కడప అవధూతేంద్రుడు. చామనసాయ, నెరిసిన తల, పలుచని గడ్డం, కంగున మ్రోగే కంఠం, విశాల ఫాలం, వాడి కన్నులు, బలిష్టమైన కాయం, అధోభాగానికి దోవతి, ముడువని చెంగులు, ఉపరిభాగాన ఉత్తరీయంతో కడప వీధుల్లో పిచ్చివాని వలె తిరిగే అవధూతేంద్రులు కడపకు ఎప్పుడు వచ్చినారో ఇదమిద్ధంగా తెలియదు. 1938లోనే వచ్చినారని కొందరు, 1943వ సంవత్సరంలో వచ్చినారని కొందరు అంటారు. వేసవి మండుటెండలో ఆయన అర్ధనగ్నంగా రహదారిలో ధూళి దూసరితాంగుడై పడి ఉండేవాడు. దారి వెంటబోయే వాహనాలు కానీ ప్రజానీకం కానీ తామై వైదొలగిపోవలసిందే గాని బ్రహ్మానందమగ్నుడైన అవధూతేంద్రుడు మాత్రం కదలరు. ఎవరితోనూ మాట్లాడరు. మాట్లాడినా ఒకటి రెండు మాటలు. ఆ లంబికాయోగ పట్టభద్రులు ఎప్పుడు నిద్రించేవారో ఎప్పుడు మేల్కొని ఉండేవారో ఎవ్వరూ చెప్పలేరు. రాత్రి పగలు అనే భేదం లేనివాడాయన. ఒక్కొక్క రాత్రంతా కూర్చునే ఉండేవారు. ఉండి ఉండి నవ్వుతూ భావగర్భితంగా అరచేయి తిప్పేవారు. పట్టపగలు మండుటెండలో నడివీధిలో కాలు మీద కాలు వేసుకుని పడుకునేవారు. అది నిద్రో తెలియదు, సమాధి స్థితో తెలియదు. అవధూతేంద్రుడు ఉదయాన్నే తాలూకాఫీస్ ఆవరణలో భక్తులకు పాదనమస్కారాలు అనుగ్రహించి పాత బస్టాండు టీ కొట్టులో టీ దాగి సూర్యుణ్ణి గంటల తరబడి చూచేవారు. ఆ చూపులు ఏ విశ్రాంతరాల రహస్యాలు వెతికేవో. పగలంతా వీధులు తిరిగి మధ్యాహ్నం అగ్నిమాపక దళం కార్యాలయం చెంత భక్తుల భోజన పాత్రల వద్ద చేరేవారు.
చెన్నూరు తురక భక్తుని చేపల పులుసు, పలావుతో పాటు ఇతర భక్తుల శాకాహారాలు కూడా ప్రీతిగా తినేవారు. ఆ కార్యాలయం వారి కుండల్లో నీరు ముట్టక కాళ్ళు చేతులు కడుక్కునే తొట్టి నీళ్లు బాగా కలిపి అట్టడుగున ఉండే మట్టి నీళ్లు తాగేవారు. ఆయన పబ్లిక్ నీటి పంపు వద్ద దిగంబరంగా స్నానం చేయించుకునేవారు. శిష్యుడు గుండయ్య వడలు తోముతుంటే నీళ్ల కోసం వచ్చిన స్త్రీలు బిందెలతో నీళ్లు పోసేవారు. వారికి ఎంతమాత్రం జుగుప్స కలిగేది కాదు. తమ పసిబిడ్డలకు లాలపోసినట్లు భావించేవారు. ఒకప్పుడు ఆయన కుడి అరచేతిలో పెద్ద గాయమైంది. భక్తులు పట్టుబట్టి ఆసుపత్రిలో కుట్లు వేయిస్తే బయటికి రాగానే కట్లు విప్పి కుట్లు పీకివేసి గాయంపై మట్టిపోసి పో పో అన్నారు. చీంపట్టి అరచేయి బాగా వాచిపోయింది. ఆ చేత్తోనే అన్నం కలుపుకొని తినేవారు. కొలది దినాలకు గాయం తానంతా తానే నయమైపోయింది. మరొకసారి కాలు పిక్కపై గాయమైతే పట్టించుకోలేదు, మందు వేయించుకోలేదు. అవధూతేంద్రుడు తమ దేహాన్ని తామై గాయపరుచుకునేవారు. ఒకసారి చుట్ట దాగుతూ బాగా కాలిన చుట్టను తొడపై నొక్కితే అంగుళం లోతుదాకా కాలిపోయింది. అట్లా ఎందుకు చేసినారో? పిచ్చి పిచ్చగాడుగా కడప వీధులు తిరుగుతూ అనేకులకు తమ మహత్వం ప్రదర్శించిన అవధూతేంద్రులు తమ ఊరు, పేరు, కులము తనువు చాలించే వరకు ఎవ్వరికీ అంతు తెలియనీయలేదు. అంతటి నిరాడంబరుడు కనుమరుగైపోయిన తర్వాత ఆయన పుట్టుపూర్వాల గురించి తీరు తీరు కథలు ప్రచారమైనాయి. ఆయన ఎక్కువగా వాడే అదే పో పో నీ అమ్మ, ఏయ్ తెపోరా, బువ్వ, చల్లబొట్టు, బారో బారో వంటి మాటలను బట్టి ఆయన నెల్లూరు, ఒంగోలు జిల్లా వారై ఉంటారని కొందరి ఊహ. దేహం చాలించిన తర్వాత ఆయన చరిత్ర వ్రాసిన వారు కర్నూలు జిల్లా త్యాగి గ్రామంలో ఎంకి ఈరగాడనే పేద హరిజనుల అష్టమ సంతానం. ఈరన్నయే వారిని అవధూతేంద్రుడు అన్నారు. బాల్యంలో త్యాగిస్వామి అనే మహనీయుని సాహచర్యం ఆయనకు లభించింది. కలరా వ్యాధి మొత్తం కుటుంబాన్ని కబళించగా ఏకాకిగా మిగిలిన ఈరన్న త్యాగిస్వామి వద్ద ఉపదేశం పొంది బనగానిపల్లె వద్ద యాగంటి కొండ గుహలో తపస్సు చేసి అవధూతగా పరిణమించినారట. అక్కడ వారికి 118 ఏళ్ల కాశీస్వామి అనే మరొక మహనీయుని సహవాసం లభించింది. ఇద్దరూ ఒకే గుహలో పడుకునేవారు. పక్కనే ఒక రక్తపింజర పాము పడుకునేది. దాని కాటుకు గురి అయి స్పృహ కోల్పోయిన కాశీస్వామిని పాము కరిచిన చోట గిచ్చి విషం కార్పించి స్మృతి తెప్పించిన విచిత్ర వైద్యులు అవధూతేంద్రుడు.
వారు కాల్చిన చుట్టలు పీల్చితే కొందరి కష్టాలు తీరేవి, మరికొందరి వ్యాధులు నయమయ్యేవి. శ్రీ అవధూతేంద్రుల అసలు పేరు గంగయ్యని, శ్రీవారి శిష్యులు శ్రీ యోగాచార్య రాపర్తి రామారావు గారని, వారు ప్రస్తుతం విసినిగిరి గ్రామం, విజయనగరం జిల్లా జామి మండలంలో యోగాశ్రమం నడుపుతున్నారని ఆయన శిష్యులు చీపురుపల్లి వాస్తవ్యులు ఈ త్రిలోకనాథ్ గారు తెలిపారు. 1938, 1939 ప్రాంతాల నుండి అవధూతేంద్రుల పాదస్పర్శతో కడప పునీతమైంది. ఊరు పేరు తెలియని స్వామిని కడపవాసులు అవధూతేంద్రుడిని పిలవసాగినారు. బ్రహ్మతేజము, గంభీరాకారము, అంతర్ముఖ దృష్టి గల అవధూతేంద్రులు బ్రహ్మానందంతో నవ్వుకుంటూ కడప వీధుల వెంట వెర్రిగా పరుగెత్తేవారు. ఒక్కోసారి నడివీధిలో నిలబడి పిడికిలి బిగించి ఉగ్రరూపంతో ఎవరినో బూతులు తిట్టేవారు. అర్ధరాత్రి గొంతు కూర్చుండి కళ్ళు మూసుకుని ఊగుతూ రెండు చేతుల్లో రెండు కంకర్రాళ్లు కణతలపై కొట్టుకునేవారు. ఈ చేష్టలకు అర్థం తెలియక పిచ్చివాడని, బిచ్చగాడని భావించే ప్రజలు ఆయన పైకి రాయి డబ్బులు విసిరేవారు. అవధూతేంద్రులు వాటితో పప్పులు బొరుగులు కొని దోశల్లో పట్టుకొని అట్లాగే తింటూ పోయేవారు. ఆయన ఉల్లిపాయ కారము, వరిబువ్వ ఇష్టంగా తినేవారు. కడపలో ఆయన ఎక్కువగా తిరిగే ప్రదేశాలు వైవీచలం వీధి, మున్సిపల్ మార్కెట్ చెంత టీ కొట్టు, వన్ టౌన్ పోలీస్ స్టేషను, తపాలాఫీసు, పాత బస్టాండు, బుగ్గవంక వాగు, దీన్ సాహెబ్ కాకా హోటలు, లక్ష్మణయ్యర్ హోటలు, కొండయ్య హోటలు, తాలూకా కార్యాలయం, అగ్నిమాపక కార్యాలయ ప్రాంగణం. వారి రక్షణ వలయంలో కులమత భేదాలకు, ధనిక దారిద్ర్య తారతమ్యాలకు చోటు లేనే లేదు. అందరికీ సాధారణుగా కనిపించిన ఆధ్యాత్మిక చింతనాపరులకు అవధూతేంద్రులు మార్గదర్శిగాను, ఆర్తులకు దీనులకు మహనీయుడుగాను, ప్రేమమూర్తిగాను కనిపించేవారు. గౌరవం గల పెద్ద మనుషులం గొప్ప ఉద్యోగం అనుకునేవాళ్ళు స్వామిని బాహాటంగా పగటిపూట కొలవటానికి బిడియపడేవారు. అటివారు రాత్రిపూట వచ్చి తమ గోడు చెప్పి సేవించిపోయేవారు. అవధేంద్రుల పేరు పెంపులు బాగా వ్యాపించిన తర్వాత భక్తులు అనుదినం తమ ఇండ్ల నుండి పాత్రల్లో భోజన పదార్థాలు తెస్తే అగ్నిమాపక దళం వారు భద్రపరిచేవారు. స్వామి తమకిష్టమున్న భక్తుని పాత్ర గ్రహించి భోజనం చేసేవారు. వారికి శాకాహారం, మాంసాహారం అనే పట్టింపు లేవు.
అవధూతేంద్రులను ప్రథమంగా ఆదరించిన దోనెపర్తి నారాయణ శ్రేష్ఠికి కాళ్ళు కీళ్ళు శరీరవయాలు కదలని మెదలని ఏదో రోగం వచ్చింది. నలుగురు మనుషులు ఆయనను ఎత్తి కూర్చుండబెట్టేవారు. అట్లాగే రిక్షాలో కూర్చుండబెట్టి అవధూతేంద్రుల దర్శనార్థం తీసుకువచ్చారు. స్వామి పాత బస్టాండ్ పెట్రోల్ బంకు వద్ద పడుకొని ధ్యానముద్రలో ఉన్నారు. శ్రేష్ఠిని దీన్ సాహెబ్ హోటల్లో కూర్చోబెట్టి పరివార జనం స్వామి ముందు నిలిచినారు. ధ్యానం నుండి లేచిన స్వామి తిన్నగా హోటల్లో దూరి కుండలో చెంపెడు నీళ్లు తీసుకొని తాగి కొన్ని నీళ్లు శ్రేష్ఠి శరీరంపై 3 సార్లు చల్లారు. అంతే, శ్రేష్ఠి కట్టు తెంచుకున్న కరికలభం వలె పరుగెత్తిపోయి పొగాకు చుట్ట పట్టకు వచ్చి స్వామి కాళ్లపైన పడ్డాడు. స్వామి ఆ చుట్ట స్వీకరించలేదెందుకో. కడప నుండి ప్రవహించే బుగ్గవంక పినాకిని నదికి ఉపనది. అది ఒకప్పుడు స్వచ్ఛజల ప్రవాహం. ఈనాడు వేసవిలో నీరెండిపోయి పురపాలక సంఘం మలిన జలంతో దుర్భర దుర్గంధపూరితంగా ఉంటుంది. ఆ సమీపం నుండి పోయేవారు కుంభక ప్రాణాయామం చేయక తప్పదు. అట్టి నీటిలోకి దిగి స్వామి ఆనందంగా జలకాలాడేవారు. ఆ నీరే దోసిలితో కడుపు నిండా తాగేవారు. ఈ దృశ్యం చూచిన వారికి స్వామి స్థితప్రజ్ఞతకు కొలత తెలిసింది కాదు, అది తెలిసేది కూడా కాదు. తెలుసుకుందామని పాలమ్ముకునే ఒక స్త్రీ ప్రయత్నించింది. ఆ నీటిలో మునిగి తేలిన స్వామి తాలూకాఫీస్ వద్ద హాయిగా నిద్రపోతుంటే సమీపించి ఆయన శరీరాన్ని ఆఘ్రాణించింది. పన్నీటి పరిమళం వెదజల్లుతున్న ఆయన పాదాలకు అబ్బురంతో ప్రణమిల్లింది. స్వామి ఆమెను పాదాలతో నెట్టివేశారు. వారి పాదతాడనంతో ఇన్నాళ్ళు ఆమెను బాధ పెడుతున్న ఉబ్బసరోగం మటుమాయమైపోయింది. అది వారి ఇంద్రజాలం. సశేషం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టి ఈ వీడియోను మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీభజ్జన సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.